హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ ఆదివారం MOTHERS-DAY అని ఎంతమందికి తెలుసండి? మీకందరికీ MOTHERS-DAY అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో ఎవ్వరూ ఉండరు కదా. సో ఈ ఆదివారం MOTHERS-DAY సందర్భంగా స్టార్ మా వాళ్ళు లవ్ you అమ్మ అనే ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. సో దాంట్లో యాంకర్స్గా మన విష్ణుప్రియ అండ్ రవి అయితే వచ్చేస్తున్నారు. సో వీళ్ళిద్దరి యాంకరింగ్తో పాటు రకరకాల కంటెస్టెంట్స్ వాళ్ళ మదర్స్తో పాటు వచ్చేస్తున్నారు. సో వీళ్ళల్లో మీకు చాలామంది ఫేవరెట్ కంటెస్టెంట్స్ అయితే ఉన్నారని ఇప్పటికే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో వాళ్ళు చేసే ఫన్, వాళ్ళ అమ్మలతో వాళ్ళు ఆడిచ్చే ఆటలు, వాళ్ళకిచ్చే గిఫ్ట్స్ ఇవన్నీ చూడాలంటే ఈ ఆదివారం సాయంత్రం 6 గంటలకి అంటే 11th మే 6 PMకి ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో మీరంతా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరో కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఇమ్మాన్యుయల్ వాళ్ళ అమ్మగారు అయితే నిజంగా చాలా ఫన్ అనే చెప్పాలి. సో ఆమె రావడంతోనే విష్ణుప్రియకి ఒక పంచ్ డైలాగ్ ఒకటి అయితే వేస్తుంది. సో నేనైతే మా పిల్లలతో వచ్చేసాను విష్ణు, మరి నువ్వైతే మీ పిల్లలతో రాలేదేమని అడిగింది. సో విష్ణు ఒక్కసారిగా ఏంటబ్బా నాకు ఇంకా మ్యారేజే కాలేదు కదా అన్నట్టుగా ఒక లుక్ అయితే ఇచ్చేస్తుంది ఫన్గా. సో అలాగే సన్నీ అయితే నార్మల్గా బిగ్ బాస్లో మనం చూసినప్పుడే సన్నీ కామెడీ టైమింగ్ అయితే సూపర్ అనే చెప్పాలి. సో వాళ్ళ అమ్మ పాడిన జోలపాట పాడమంటే మన సన్నీ అయితే నందికొండ వాగుల్లోన అనే సాంగ్ అయితే పాడతాడు. వాళ్ళమ్మ కూడా ఒక లుక్ ఇచ్చేస్తుంది ఫన్గా. సో మన ఇంకా బ్రహ్మముడి కావ్య ఉంది కదా, సో కావ్య ఎక్కడ ఉంటే అక్కడ ఫన్ అని అందరికీ తెలిసిన విషయం. ఇంకా వాళ్ళ అమ్మతో పాటు వచ్చేసింది కదా, వాళ్ళ అమ్మ గురించి చెప్తూ ఈమె నా కోసం జోలపాట పాడుతుంది, బట్ నేను నిద్రపోను కానీ మా అమ్మే పడుకుంటుందని చెప్పేసి తను కూడా సూపర్ ఫన్ అయితే చేస్తుంది. సో గౌతమ్ అయితే వాళ్ళ అమ్మగారితో పాటు వచ్చేస్తారు, నైనిక కూడా వాళ్ళ అమ్మతో వచ్చేస్తుంది. అలాగే వీటన్నిటికంటే ముఖేష్ అందరికీ తెలుసు కదా, గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా మీకు అందరికీ ఇష్టమైన ముఖేష్ అయితే వాళ్ళ అమ్మగారితో పాటు ఈ యొక్క ప్రోగ్రామ్కి అయితే వచ్చేస్తున్నాడు. సో నిజంగా వీళ్ళది చాలా ఎమోషనల్ బాండింగ్ అనే చెప్పాలి. వాళ్ళ నాన్నగారు రీసెంట్గానే చనిపోయారు, బట్ ఆయన పెరాలసిస్తో చనిపోయారు. వాళ్ళ అమ్మగారు తనని ఎంత చక్కగా చూసుకుంటుందో, వాళ్ళ అమ్మగారు ఎంత స్ట్రెంగ్త్ తనకైతే ఇస్తుందో, ఇవన్నీ తన మాటల్లో వింటున్నప్పుడు నిజంగానే చాలా హ్యాపీ అనిపించింది. సో విష్ణు కూడా వాళ్ళ అమ్మని మిస్ అవుతున్నట్టు తెలుస్తూనే ఉంటుంది. విష్ణు వాళ్ళ అమ్మని తలుచుకుని మనసులో ఎంత బాధ ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ చాలా చక్కగా యాంకరింగ్ అయితే చేస్తుంది ఈ ప్రోగ్రాంలో. సో నెక్స్ట్ వచ్చేసి యానీ కూడా వాళ్ళ అమ్మతో పాటు వచ్చేస్తుంది. సో ఇమ్మాన్యుయల్ అయితే యానీని బాగా ఏడిపిస్తాడు, నువ్వు నా వైఫ్ అంటూ, అలాగే మా అమ్మని అత్త అని చెప్పేసి ఇలా అయితే కామెడీ చేస్తుంటాడు. హరి కూడా నేనైతే మ్యాచింగ్ వేసుకొచ్చానని చెప్పగానే సో నేను నిన్ను అన్నయ్య అని అందామనుకుంటున్నానని చెప్పేసి యానీ అంటుంది. ఇదంతా అయితే సూపర్ ఫన్గా జరుగుతుంది.
సో ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ మదర్స్తో వచ్చేసి వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తూ సో చాలా ఎంటర్టైనింగ్ అయితే ఈ యొక్క ప్రోగ్రామ్ని అయితే జరిపిస్తున్నారు. సో ప్రేరణ వాళ్ళ మదర్తో పాటు వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ మదర్స్తో వచ్చి సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ యొక్క ప్రోగ్రాంలో. మీరంతా కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిన
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.